అది తెలంగాణలోని ఒక మారుమూల కుగ్రామం. ఆ ఊరిలో రాత్రి 8 గంటలు దాటితే రోడ్డు మీద తిరిగే చీమలు కూడా కనిపించవు. ఎందుకంటే ఆ ఊరికి అప్పట్లో కరెంటు సదుపాయం లేదు. అయితే ఆ ఊరి ప్రజలు పొద్దునే లేవటం, వాళ్ళ జీవనం సాగటానికి పక్కనే ఉన్న క్వారీలో వెళ్ళి బండలు కొట్టడం, అవి లోడ్ చేసి ట్రాక్టర్కి పంపించటం వాళ్ళ జీవన విధానం. అంటే అలా జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళు. అలా సాగిస్తూ ఉండంగా ఒకరోజు ఒక ట్రాక్టర్కి లోడ్ చేశారు. అయితే ఈ లోడు చేసి ట్రాక్టర్ వెళ్ళే సమయానికి చాలా పొద్దుపోయింది. ఇక లోడ్ ఎత్తిన వాళ్ళు ఊర్లో దిగేసి ట్రాక్టర్ డ్రైవర్ని మాత్రం ట్రాక్టర్ అమ్మటనే పంపించారు. అతను వెళుతూ ఉన్నాడు. చాలా చిమ్మ చీకటి, ట్రాక్టరు లైట్స్ ఉంటాయి కదా, ఆ వెలుతురు మాత్రమే ఉంటుంది. మిగతా మొత్తం ఇదివరకు మనం అనుకుంటాం కదా, కాకులు ధోరణి కారడవి, ఆ టైప్లో అంత చీకట్లో ఒక్కడే వెళుతూ ఉంటాడనమాట. ఇలా వెళుతూ ఉండగా తనకేదో తెలియని భయం Polymera దగ్గరకు వస్తూ ఉంటుంది. తనకి తెలియని ఏదో ఒక భయం అలా వస్తూ ఉంటుంది. తీరా Polymera దగ్గరికి రాగానే అనుకున్నట్లుగానే ట్రాక్టర్ టైరు బ్లాస్ట్ అవుతుంది. దాంతో లోడుతో ఉన్న బండి కదా పల్టీ కొట్టేస్తుంది. ఆ రాత్రికే అప్పటికక్కడికే ట్రాక్టర్ డ్రైవర్ చనిపోతాడు. ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి ఈ ట్రాక్టర్ వెళ్ళిపోయిందనే తెలుసు, కానీ అతను చనిపోయాడని తెలియదు. ఇలా జరుగుతుండగా తెల్లారంగానే ఈ విషయం ఊరు మొత్తానికి తెలిసి ఊరు మొత్తం జీవం పోతుంది. అంటే గప్చిప్ సైలెంట్ అయిపోతారనమాట. ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన ట్రాక్టర్ డ్రైవర్ ఒక్కరే కాదు, ఇంతకుముందు చాలామంది కూడా అక్కడ చనిపోతూ ఉన్నారు. దీనికి పరిష్కారం ఏమిటో తెలియట్లేదు. ఇక ఊరి జనం మొత్తం ఒక నిర్ణయానికి వచ్చేసి ఊరి పెద్దలని పిలిచి, మేము ఆ సమస్యని కనుక పరిష్కరిస్తేనే మేము పనిలోకి వెళ్తాము, లేకపోతే మేము వెళ్ళము అని గట్టిగా చెప్పేస్తారు. పెద్ద మనుషులు ఆలోచించి వాళ్ళకి ఊరికి దగ్గరలో ఒక స్వామీజీ ఉంటాడనమాట. అయితే ఆయన్ని కలుద్దామని వీళ్ళు వెళ్తూ ఉంటారు అడవిలో పడి. వీళ్ళు వెళుతూ ఉండగా కొంత దూరం వెళ్ళాక స్వామీజీ గారు కనిపిస్తారు. కనిపిస్తే వీళ్ళు ఆయన్ని పలకరిస్తారు అంతే, స్వామీజీ అని. ఆయన వీళ్ళకున్న సమస్య, నాయన మీ ఊరి Polymera లో పట్టి పీడిస్తున్న దాని గురించే కదా మీరు వచ్చింది, నాకు తెలుసు, ఈ అమావాస్యకి నేను వచ్చేస్తాను మీ ఊరు, దాని పీడ విరగడ చేసి నేనే పంపించేస్తాను, మీరు వెళ్ళండి ధైర్యంగా. కానీ ఆ రోజు మాత్రం ఎవరిని క్వారీలోకి వెళ్ళి ట్రాక్టర్కి లోడ్ ఎత్తి పంపించొద్దని మాత్రం చెప్పమని చెప్తాడు. కంపల్సరీ అందరికీ చెప్పమని చెప్తాడు అనమాట. అలా చెప్పి వీళ్ళని పంపిస్తాడు ఊర్లో పెద్దలని. ఇలా వెళ్ళిన వాళ్ళు ఊర్లో జనానికి మొత్తానికి ఇలా అమావాస్య రోజు మనకి ఆదివారం వస్తుంది, ఇలా పనికి వెళ్ళొద్దు అని చెప్పేసి అందరికీ చెప్తారనమాట ఊరి పెద్దలు. ఇలా అవుతూ ఉండగా అమావాస్య రానే వస్తుంది. వీళ్ళు ఊర్లో కొంతమంది ఆటకాయతనంగా ఉండే కుర్రోళ్ళు ఇదన్నీ పట్టించుకోకుండా ఎవరికి తెలియకుండా క్వారీలోకి వెళ్ళి ట్రాక్టర్ లైట్ వెలుతురులో నైట్ పూటే రాత్రే చేసి లోడ్ చేయటానికి ఆ లోడ్ చేసేసి ఎవరికి తెలియకుండా ఊరు రాగానే ఈ పనికి వెళ్ళిన వాళ్ళు, రాళ్ళు ఎత్తిన వాళ్ళు మొత్తం దిగేసి ట్రాక్టర్ డ్రైవర్ని ఒక్కడినే పంపించేస్తారు. ఈ సంగతి ఎలాగోలా ఊర్లో ఉన్న పెద్ద మనుషులకి తెలుస్తుంది. వీళ్ళేమో అసలుకే స్వామీజీ రాలేదు, పొద్దుపోయిందని వీళ్ళు భయపడుతూ ఉంటారు ఊర్లో పెద్దలు. వీళ్ళ సమస్యలు వీళ్ళుండగా ఈ ఆటకాయితనంగా వీళ్ళు చేసిన పనికి ఇంకా కంగారు పుట్టి అసలు ఎవరిని ఆ Polymera దగ్గరికి పోనిద్దన్నాం కదా, ఇప్పుడు వీళ్ళు వెళ్తే ఏ కొత్త సమస్య వచ్చి పడుతుందో అని అనేసి ఇక వీళ్ళు ఎవరికి దొరికింది సైకిళ్ళు, బళ్ళు, ఏవో అప్పట్లో ఉండే కార్లు, జీపులు లాంటివి తీసుకొని ఆ ట్రాక్టర్ వెంబడి ప్రయాణమైపోతూ ఉంటారు. ట్రాక్టర్ డ్రైవరు ఇది గమనించి ఇంకాస్త స్పీడ్గా వెళ్తూ ఉంటాడు అనమాట. ఈ వీళ్ళ భయం వీళ్ళది, తన భయం తనది. ఇలా వెళ్తూ ఉండగా ట్రాక్టర్ డ్రైవర్కి ఎక్కడో కాస్త భయం వేస్తుంది. ఎందుకంటే ఆ వారంలోనే కదా ఒక ట్రాక్టర్ పల్టీ కొట్టేసి ఒక అతను చనిపోయింది. అది దగ్గరకు వస్తూ ఉండగా ఇతనికి చాలా భయం వేస్తూ ఉంటుంది. వీళ్ళేమో వెనకమాల తరుముతూ ఉంటారు. ఇంతలో ట్రాక్టర్ ట్రాలీ టైర్ పగులుతుంది. మన Polymera దగ్గరికి రాగానే ట్రాక్టర్ ట్రాలీ టైర్ పగులుతుంది. దీంతో ఈడు కొంచెం తెలివిగా ఆలోచించేసి టైర్ ఎప్పుడైతే పేలిందో మనోడు ట్రాక్టర్ మించి దూకేసేస్తాడు. దూకేయంగానే కాస్త దూరం వెళ్ళేసి ట్రాక్టర్ పల్టీ కొట్టేస్తుంది. ఇక మనోడు లెగిసి సర్దుకొని అటు ఇటు చూసేతలకే ఒక తెల్లని ఆకారం, అంటే ఏదో ఒక మంచు లెక్క అలా వస్తూ ఉంటుందన్నమాట. వీడికి ఏమీ అర్థం కాదు. కళ్ళు నలుపుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇలా కళ్ళు నలుపుకుంటూ చూస్తూ ఉండగానే దగ్గర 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 రాగానే అది ఒక ఆడ మనిషి అనేసి అర్థమవుతుంది. ఇంకాస్త దగ్గర రాగానే అది ఒక ప్రేతాత్మ అని అర్థమవుతుంది. నువ్వెలా తప్పించుకుంటావురా నా నుంచి, నిన్ను నేను చంపకుండా వదిలిపెట్టనని తను అంటూ ఉంటుంది. ఇంతలో స్వామీజీ రానే వచ్చేసి తన మీద గంగాజలం జల్లేస్తాడు. దాంతో బాగా కోపం వచ్చేసిన ఆ ఆత్మకి బాగా అదే గాలులు ఇవన్నీ చేస్తూ ఉంటుంది. బాగా విపరీతమైన గాలి రావటం ఇలా చేస్తూ ఉంటుంది. ఇంతలో స్వామీజీ ఒక మంత్రం చదువుతాడు. అంతలో అది సర్దుమణుగుతుంది. అయినా సరే మళ్ళీ ఇంకా వాడిని విడిపెట్టకుండా, అంటే వాడు తప్పించుకోకూడదనేసి వాడి పీక పట్టుకొని గాల్లో లేపుతూ ఉంటుంది. ఇంకాస్త పెద్ద మంత్రం ఈ స్వామీజీ చదివి తనని ఒక సీసాలో బంధిస్తాడనమాట. స్వామీజీ ఇది బంధించిన తర్వాత తనని ఎవరు, నువ్వెవరు, ఎందుకు ఇక్కడ ఉన్నావు, ఇలాంటి ఎందుకు చేస్తున్నావు అని చాలాసార్లు అడిగితే తను సమాధానం చెప్పటానికి నిరాకరిస్తుంది. తర్వాత కాస్త టైం తర్వాత తనే చెప్తుంది అనమాట, నేనెవరు, నా పరిస్థితి ఏంటి, నేను ఎలా అయ్యాను ఇలా, అవన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. తను ఒక అతన్ని ప్రేమించేసి ఇంట్లో వాళ్ళకి నచ్చకపోయినా బయటికి వెళ్ళేసి, అంటే పిల్ల తరపు పిల్లోడి తరపు ఇద్దరు నచ్చకపోయినా బయటికి వెళ్ళేసి పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న కొంతకాలానికి వాళ్ళ అమ్మగారు దగ్గరికి తీసుకుంటారు. అంటే అత్తగారు, అబ్బాయికి అత్తగారు ఫస్ట్ దగ్గరికి తీసుకోవటం, వాళ్ళ ఇంటికి రాంగా పొంగ ప్రేమలు ఉంటాయి కదా కూతురు మీద, ఇలా తిరుగుతూ ఉంటారు. తర్వాత పిల్లోడి తరపుళ్ళు కూడా దగ్గర అవుతారు. ఇంకా అంతా కుటుంబం దగ్గర అయింది కదా. ఇక అమ్మాయికి వాళ్ళ అమ్మ నగలు నట్ర అన్నీ చేపిస్తుంది అనమాట. అయితే వీళ్ళ ఇంట్లోకి వాళ్ళ అమ్మతో పాటు ఈ పెళ్లి కొడుకు ఉన్నాడు కదా, వీళ్ళ అక్క కూతురు, అంటే వీడికి మేనకోడలు అవుతుంది. అమ్మాయి కూడా పెళ్ళీడు వచ్చి ఉంటుంది, తనతో పాటే తెచ్చుకుంటుంది, మనవరాలు కదా, తెచ్చుకుంటుంది అనమాట. ఇలా జరుగుతూ ఉండగా అమ్మాయి ప్రెగ్నెంట్ అవుతుంది. అంటే ఈ జంటకిలో అమ్మాయి ప్రెగ్నెంట్ అవుతుంది. నెలల మీద పడి ఉంటే అయితే చిన్న చితగా గొడవలు చికాకులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ సమస్యలు వస్తూ ఉండగా ఇందులో వాళ్ళ మరదలు, ఇప్పుడు మేనగోడలు ఉంది కదా వాళ్ళ అక్క కూతురు, ఆ అమ్మాయి ఇతను ఒకసారి సరదాగా ఉండటం చూసి అమ్మాయి గోల పెట్టేసుకుంటుంది. ఈ అమ్మాయి పెళ్ళి అయిన అమ్మాయి తిను గోల పెట్టేసుకుంటే నువ్వు అనుకున్నది ఏమీ లేదు మా ఇద్దరి మధ్య అనేసి వాడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఇక వాళ్ళ అమ్మ అత్తగారు ఉంటుంది కదా, అమ్మాయి వాళ్ళ అత్తగారు, ఆమె ఈమె నిండు జోలాలు, ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, తినని ఇంట్లోకి రానియకుండా గుమ్మం బయటే నెట్టేసి ఆ రోజు మొత్తం ఉంచుతుంది. చాలా ఇబ్బందులు పడుతూ అలాగనే ఉంటుంది. ఇక ఒకరోజు ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు తల్లి కొడుకుని పిలిచి, ఎరా మీ అత్తగారింట్లో మీ ఆవిడకి బంగారం చేయించారు కదా, ఆ బంగారం తీసేసుకొని మీ ఆవిడ్ని వదిలిచ్చేసేసుకొని మేనగోడలను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు, కానీ ఇలా నీ జీవితం నాశనం అయిపోకూడదని తల్లి కొడుకు చెప్తుంటే కోడలు వింటుంది. వీళ్ళిద్దరి సంభాషణ వింటుంది. తెల్లవారిన తర్వాత ఇక భర్త వచ్చేసి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నీకు చేపించిన నగలు ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చేసేయి, మనం తిరునాళ్ళకి వెళ్దాం మా అక్క వాళ్ళ ఊర్లో అనేసి అంటాడు. దీనికి డౌట్గానే ఉంటుంది, కానీ తీసుకుపోయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో దిగబెట్టేసి వచ్చేస్తాడు. ఇంకా 1-2 రోజులు అక్కడ ఉండంగా, అమ్మ మరి ఇట్లా నేను వెళ్ళాలి, నాన్న నాకు చేయించిన నగలేవి అనేసి తీసేసుకొని తను బయలుదేరి ఇక వెళ్తుంది. అందరూ కలిసి తన ఆడబిడ్డ అంటే వాళ్ళ ఆయన వాళ్ళ అక్క వాళ్ళ ఊరు బయలుదేరుతారు. ఈ లోపల కొండకి కింద జాతర జరుగుతుంది. కొండపైన స్వామి ఉంటారు. అయితే ఇలా తిన భర్త కొండపైనే ఉంటాడు ముందు ఆల్రెడీ వెళ్ళేసి. అత్తను మామలతో ఈ అమ్మాయి ఉంటుందన్నమాట. వీళ్ళు పైకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని వద్దాము, నిండు జూలాలు అనమాట. అంటే 9వ నెల నిండు జూలాలు ఇలా ఉండంగా పైకి తీసుకొని వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామి దర్శనం చేసుకుంటారు. తర్వాత ఇంకా వెనక్కి ఇంకొక స్వామి ఉన్నారు, ఆయన్ని కూడా దర్శనం చేసుకుంటే చాలా మంచిది పుట్టబోయే బిడ్డకి నీకు అంటే తలకి తిను మోసపోయి వెళ్తూ ఉంటుందన్నమాట. ఆల్రెడీ వీళ్ళ ఆయన రెడీగానే ఉంటాడు అక్కడ. తను కూడా తిన చెయ్యి పట్టుకొని లాక్కొని అడవిలోకి తీసుకెళ్తూ ఉంటాడు. తిను అడుగుతూనే ఉంటుంది దారిలో, ఎంత దూరం ఇంకెంత దూరం అంటే అమ్మాయి లేవలేకుంది కదా, 9వ నెల కదా, అలసిపోయి నడవలేని పరిస్థితుల్లో అడుగుతూ ఉంటుంది అన్నమాట. ఇంకొంచెం దూరమే, ఇంకొంచెం దూరమే, ఇంకొంచెం దూరమే అంటూ అంటూ ఉంటాడు అనమాట. అలా కొంత దూరం వెళ్ళాక తన ముఖానికి ఒక కండవ చుట్టేసేసి పీక నిలిమేసి ఊపిరాడకుండా చేసి అక్కడనే చంపేస్తాడు. అలా చంపేసిన తర్వాత అలా కూడా ఊరుకోకుండా తను, అంటే అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ కదా, బేబీ కూడా లోపటనే అలాగనే చనిపోతుంది. ఈ ఆనవాళ్ళు తెలియకుండా ఉండటానికి ఆల్రెడీ వీళ్ళు ప్లాన్తోనే వచ్చారు కాబట్టి తనతో తెచ్చుకున్న పెట్రోల్ తన మీద పోసి చనిపోయిన శవం మీద పెట్రోల్ పోసి తగలబెడతారు. తగలబెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంటే నగలు నట్ర మొత్తం తీసేసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇలా వెళ్ళిన తర్వాత 2-3 రోజుల తర్వాత బాగా కుళ్ళిన స్థితిలో ఉండి అటు గొర్రెలు కాపుకోవడానికి కాసుకోవడానికి వస్తారు కదా గొర్రెల కాపర్లు. ఇలా వాళ్ళు చూసి పోలీసులు కంప్లైంట్ ఇస్తే చూసి ఎంక్వైరీ చేసి పలానా అమ్మాయి అని తేల్చేసి వాడిని జైల్లోకి వేస్తారు. మనకాడ రాజకీయాలు తెలిసిందే ఉంది, పలుకుబడి ఉంటే ఎంత నేరం చేసినా బయటికి వస్తారు కదా. అలాగే తను కూడా బయటికి వచ్చేస్తాడు. తినేమో ఆత్మగా మారేసి ఇలా తిరుగుతూ ఉంటుంది. మర్చిపోయాను, అతను ట్రాక్టర్ డ్రైవరు. ఇలాగనే తన భర్త కూడా ట్రాక్టర్ డ్రైవర్. ఇలా ట్రాక్టర్ డ్రైవరు ఇలా చేయటం వలన తను ట్రాక్టర్ డ్రైవర్నే టార్గెట్ చేస్తూ చంపుతూ ఉంటుందన్నమాట. ఈ విషయం విన్న ఊరు జనమంతా కళ్ళమ్మట నీళ్ళు పెట్టుకొని ఇలా బాధపడుతూ ఉంటారు. అమ్మ నీకు న్యాయం చేస్తాం మేము, వాడిని పట్టుకొని పోలీస్ స్టేషన్కి అప్పగించి సరైన శిక్ష పడిందాక మేము ఊరుకోమని చెప్పేసి సర్ది చెప్పేస్తే తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత యాజ్ యూజువల్ చేసేదేముంది, అంతా మామూలే. తను ఎక్కడికో వెళ్ళిపోయింది, గాలి కదా ఆత్మ, అలా వెళ్ళిపోయింది. కానీ అతనికి ఇప్పటికి కూడా శిక్ష పడలేదు. వీళ్ళు అంటం మాత్రమే, తన పీడ విరగడైందని వీళ్ళు అనుకుంటారు, కొంతమంది ఏమో బాధపడతారు. అలా జరిగింది. ఇది రియల్గానే జరిగింది, అందుకనే నేను మెన్షన్ ఏం చేయట్లేదు ఫలానా ఊరు ఫలానా కథ అని. ఇప్పటికీ కూడా తన మేనగోడలతో సంతోషంగా ఉన్నాడు అతను. కానీ ఈ అమ్మాయి ప్రెగ్నెంట్, నిండు జోలాలు, అలా చనిపోయి అన్యాయం జరిగింది ఈ అమ్మాయికి ఒక్కదానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నాకు తక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీ సపోర్టే నాకు చాలా ముఖ్యం.